Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో stuffed banana bajji ఎలా చేయాలో చూద్దామండి. పానీపూరి నోట్లో వేసుకుంటే గుటుక్కుమని ఎలా వెళ్తుందో ఈ banana bajji కూడా అంతే అండి. నోట్లో అలా పెట్టుకున్నామంటే అన్ని రుచులతో కలగలిపి ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. అయితే మనం చేసే ప్రతి ఒక్క bajji కూడా మంచిగా పొంగుతూ రావాలంటే ఈ వీడియోలో చాలా టిప్స్ ఉన్నాయండి. ఆ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి చేయండి, తప్పకుండా పర్ఫెక్ట్ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారు. ఈ సింపుల్ అండ్ tasty స్నాక్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించడం వలన పిండి బాగా గుల్లబారుతుందండి, తప్పకుండా జల్లించండి. లాస్ట్లో ఈ విధంగా ఉండలుగా వచ్చిన వాటిని తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూన్ సాల్టు, అలాగే ఒక పించు వంట సోడా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, ఎక్కువగా యాడ్ చేస్తే మళ్ళీ ఆయిల్ లాగేస్తుంది. దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని ఉండలేం లేకుండా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పిండిలో ఉండలేం లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఒక పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు యాడ్ చేయడం వలన మనకి బజ్జీలు మంచి కలర్లోకి వస్తాయి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయని తీసుకొని చక్కగా గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేయడం వల్ల మనకి స్లైసెస్ అన్నీ ఈవెన్గా ఒకటేలా వస్తాయి. అలాగే మనకి ఆయిల్లో వేసినప్పుడు కూడా అరటికాయ బాగా కుక్ అవుతుంది. అరటికాయని గ్రేట్ చేసినప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల జిగురు ఏమీ అంటుకోకుండా ఉంటుంది. అలాగే మనం తొక్క తీసినప్పుడు కూడా ఆయిల్ రాసుకొని తొక్క తీసుకోండి, చక్కగా చేతులకి జిగురు అంటకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోగా మనం గ్రేట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని కలిపి పెట్టుకున్న పిండిలోకి వేసుకొని డిప్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కోట్ చేసుకొని వేడైన ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే మనం వేసిన bajji వెంటనే పైకి తేలుతుంది. అలా పైకి తేలుతూ పొంగుతూ వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. మనం అన్నీ వేసిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కానీ బజ్జీలు వేసినప్పుడు మాత్రం తప్పకుండా ఫ్లేము హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఆయిల్ వేడై ఉండాలి బాగా. ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా వాటిని గోల్డెన్ కలర్లోకి వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, మనం వేసిన ప్రతి ఒక్క bajji కూడా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం ఇవి చేసిన ఎంత టైంకైనా సరే మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయి.
అదేవిధంగా మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్లోకి కొద్దిగా పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కూడా చక్కగా వేగిన తర్వాత వాటిని కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బజ్జీలు రెడీ అయ్యాయి కదండి. ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న కార్న్ఫ్లెక్స్, ఒక పావు స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము, కొద్దిగా నిమ్మరసము వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లెక్స్ని ముక్కలుగా చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని మనం ఫ్రై చేసుకున్న బనానాలోకి స్టఫ్ చేసుకోవాలి. ఒక బనానా బజ్జీని తీసుకొని చక్కగా చాకుతో ఈ విధంగా మధ్యలో కట్ చేసి స్టఫ్ని మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే stuffed banana bajji రెడీ. తప్పకుండా మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.